చేశాడుగా పైపు చిలేగా కేవగా రా ఫుల్గా వాటర్ పోసి ఏదో చేస్తున్నారు లోపల, మొత్తం నీళ్ళే ఇవన్నీ అయితే మనల్ని ఆపుతున్నారు. అలాగైతే వచ్చాం.
Guys, welcome back to our channel Sai motovibes. ఈరోజు మన ఆల్ ఇండియా రైడ్లో డే సెవెన్. ఈరోజు మనం నైట్ అయితే క్యాంప్ వేసాం ఒక దగ్గర. వెస్ట్ kolkata నుంచి siliguri వెళ్ళే రూట్లో ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాక అయితే ఒక దగ్గర క్యాంప్ అయితే వేసాం.
ఇదిగోండి, ఇదే క్యాంప్ మంది చూడొచ్చు. మన లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాం. అండ్ లోకల్స్ పిల్లలు అయితే చాలామంది వచ్చారు, పిల్లలు పెద్దలు వీళ్ళందరూ వచ్చి మన హెల్మెట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, పిల్లలు అయితే మన హెల్మెట్ని చూస్తున్నారు. సో ఇప్పుడు మనం ప్యాకింగ్ ఎలా ఉన్నాం. డే సిక్స్లో ఈవినింగ్ మనం రైడ్ చేస్తూ వెళ్తుంటే ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు. ఈ క్రికెట్ ఆడే వాళ్ళ దగ్గరకు వచ్చి మనం హెల్ప్ అయితే అడిగాం. ఒక తమ్ముడు అయితే హెల్ప్ చేశాడు, ఇక్కడ వేసుకొని టెంట్ అండ్ స్నానానికి ఒక ప్లేస్ అయితే చూపించాడు. సో ఆ బ్రో వచ్చేస్తే వెళ్ళిపోదామే, ఆ బ్రో రాకపోతే అడిగాము, వస్తే వస్తాడు, లేదంటే మనం మూవ్ అవుతాం. సో మిగతాదంతా గోప్రో వీలో కలుసుకు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ ఈ టెంట్స్ని తీసేసి ప్యాక్ చేసేసేయాలి.
గైస్, మన all India ride day seven అయితే స్టార్ట్ అయిపోబోతుంది. ఇదిగోండి మన బైక్ అయితే ఫుల్లీ ప్యాక్డ్, మొత్తం ప్యాక్ చేసేసాం. ఇక్కడ నుంచి darjeeling వెళ్ళబోతున్నాం. darjeeling వచ్చేసి వన్ సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంది. One seventy kilometres or one sixty kilometres ఉంది. సో దానికైతే స్టార్ట్ అవుతున్నాం మనం ఆల్రెడీ. ఈ పైప్ వేసాడుగా, పైపు పగిలిపోద్ది, ఎలా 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 చెప్తున్నాడు అలా వెళ్ళమంటున్నాడు.
पीछे से भी चलेगा,
ऐसे है ना,
ऐसे भी चलेगा और सामने से भी चलेगा।
ठीक है। ये छोटू चलेगा चलेगा हम चलेगा
इसके साथ चलेगा।
వచ్చే బెంగాలీ, వాళ్ళకి హిందీ రాదంట, బెంగాలీ అంటే పిల్లలకి. హర్ మహాదేవ్, హర హర మహాదేవ్, శంభో శంకర్, ఓం నమ శివాయ్. రాత్రి మనోడు ప్లేస్ అయితే ఇచ్చిండు.
कल रात को चार बजे
సో మనమైతే వెళ్తున్నాం. క్యా హోగా రాత్ మే నహీ ఆతా తు?
रात में वो मम्मी बुला रही थी ना, अर्जेंट था काम, चला गया।
రాత్రి అర్జెంట్ పని ఉందంట, అలా మమ్మీ వెళ్ళొద్దు అన్నదంట. సో అందుకే ప్యాక్ హో గయా.
हो गया। चाय के दुकान है भैया, चलो चाय पियेंगे।
చాయ్ నహీ చలేగే, టైం ఓవరానా? సో టైం అయిపోయింది, వెళ్ళిపోతాం. చాయ్ తాగు అంటున్నాడు, చాయ్ ఇంకేం వద్దు వెళ్ళిపోతాం అంటున్నా. ठीक है ठीक है చలేగే, ధన్యవాద్, బహుత్ శుక్రియా.
अच्छे से जाना भैया, सेफ राइड।
సో ఇచ్చింది మాట్లాడాం, మనం అయితే thank you చెప్పేసాం, మన వాళ్ళు చెప్పేసి వచ్చేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం darjeeling వన్ సిక్స్టీయా వన్ సెవెంటీయా, darjeeling కాదు సిలిగురి వచ్చేసి వన్ సిక్స్టీ ఉంది. అక్కడ నుంచి darjeeling ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళాలి. సిలిగురిలో సిలిగురిలో డీమార్ట్ పని అయితే ఉంది మనోడికి, స్లీపింగ్ బ్యాగ్ అన్నంగా అదైతే తీసుకోవాలి. And day six day seven videos అయితే డేటా ట్రాన్స్ఫర్ డే సెవెన్ అయితే కూడా అవ్వలేదు ఛార్జింగ్ చేసి లేక. డే సిక్స్ వీడియో ఎడిటింగ్ ఉండిపోయింది మాది. ఈరోజు పోస్ట్ చేయాలి దాన్ని ఎలా ఎడిట్ చేసి. సో ఎక్కడ ఎలా అవుద్దో తెలియదు, అది కూడా చూడాలి. ఏమవుద్ది, ఎక్కడ వీలవుద్ది, ఎక్కడ ఎడిటింగ్ అవుద్ది, ఏ పోస్టింగ్ ఎలా అవుద్ది అనేది ఇంకా తెలియదు మనకి. ఏంట అంటే ఈ రైడ్లో అడ్వెంచర్ క్యాంపింగ్లు చేస్తే ఇలానే ఉంటుంది. క్యాంపింగ్స్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఛార్జింగ్స్ దొరకవు ఈ ఏరియాస్లో, north east ఏరియాస్లో. మన సైడ్ పర్లేదు, సౌత్ నార్త్ కొంచెం పర్లేదు, సిటీస్ ఉంటాయి కాబట్టి అక్కడొక్కడ పెట్రోల్ బంక్స్లోనే అయిపోద్ది. ఇక్కడ ఎలా కాదు, హైవేస్లో పెట్రోల్ బంక్లోనే రేర్గా ఇస్తున్నారు ఛాన్సెస్. నేనైతే ఫస్ట్ డే అది ఫుల్ చీకట్లో చేసా. ఫస్ట్ టైం క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, బట్ చీకటి అయిపోయింది అంతే. అంతా చీకట్లో ముసుగులో దొంగలు అట్లా ఉంది. వాటర్లో ఫుల్గా వాటర్ పోసి ఏదో చేస్తున్నారు లోపల, కాలుతో తంతున్నారు. అది ఎందుకు అలా చేస్తున్నారో తెలియదు. వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది చూసారా పైన. అది చేపలు ఉన్నాయా లేకపోతే ఏమున్నాయి అనేది అర్థం కాలేదు. ఆగితే అడిగేవాళ్ళం మనం. ఫుల్ వాటర్ ఉంది, మొత్తం కాలుతో ఇలా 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 అంటున్నారు వాళ్ళు. అనడం వల్ల వాటర్ బయటకు వస్తుంది, అది ఎందుకు అనేది మనకు తెలియదు. సైకిల్ యాత్ర చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికనేది అది మొత్తం హిందీలో ఉంది. సైకిల్ యాత్ర చేస్తున్నారు. అలా చేయడం కూడా ఒక will power ఉండాలి, అలా చేయడానికి కూడా చాలా will power అయితే ఉండాలి, లేకపోతే అస్సలు చేయలేము. వాళ్ళ తొక్కినంతసేపు తొక్కుతారు పర్లేదు, బట్ దాంతోపాటు వీడియో ఎడిటింగ్ ఉంటే అది మాత్రం చాలా అంటే చాలా తలనొప్పి పని అండి. మొత్తం నీళ్ళే ఇవన్నీ. ఆ పక్షులు వచ్చి వాలి శివ మొత్తం కమల పువ్వులు ఉంటాయి కదా లోటస్, అవి కూడా ఉన్నాయి ఇందులో. మొత్తం దీంతో కవర్ అయిపోయింది, వెట్లాండ్ లాగా ఉంది మొత్తం. ఒక సైడ్ పొలము, ఒక సైడ్ అదంతా అనమాట. ఇక్కడ వరకు ఏదో పంట లేదంటే ఏంటి అనేది అర్థం కాలేదు. మొత్తం అదే లోటస్ ప్లాంట్ ప పంట ఏమో వీళ్ళు వేసారేమో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అక్కడక్కడ ఖాళీగా ఉంది చూసారా. సిలిగురి రైట్ అయితే వెళ్ళాలి మనం. రైట్ సైడ్ ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి రైట్కి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు దాకా ఒకటే హైవే, బట్ ఇక్కడ నుంచి ఈ ఒక డైవర్షన్ తీసుకోవాలి. ఇక్కడ Islampur police station, police office P V ఉంది. అండ్ ఇక్కడైతే మనల్ని ఆపుతున్నారు.
నాకా check post, Dalkhola police station. Locals ఆపుతున్నారు మనల్ని. ఈ రైడింగ్ ఏరియా చూసి మనల్ని అయితే ఆపలేదు. గైస్ మన ఆల్ ఇండియా రైడ్లో బీహార్లో కూడా ఎంటర్ అయిపోయాం మనం. ఇది మన మూడో స్టేటా, మూడా ఆంధ్రప్రదేశ్, odisha, వెస్ట్ బెంగాల్ అండ్ ఇది నాలుగో స్టేట్. బీహార్లో కూడా ఎంటర్ అయిపోయాం మనం. ఇప్పుడే జస్ట్ బీహార్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ ఎగ్జిట్ అయ్యాం, మళ్ళీ ఎంటర్ అవుతాం. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో మనం మళ్ళీ బీహార్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. వచ్చేది ఒక ఏరియా ఉంది కృష్ణగంజ్ అని, అది మళ్ళీ బీహార్లో ఉంది. సో మనం బీహార్లోకి ఎంటర్ అవగానే వీడియో అయితే చేస్తాను నేను. మాకు అర్థం కాలేదు బీహార్ బళ్ళు రిజిస్ట్రేషన్ చూడగానే మాకు అర్థమైంది అనమాట, డౌట్ వచ్చింది నాకు బీహార్ బళ్ళు ఎందుకు కనిపిస్తున్నాయని బీహార్ అని. అప్పుడు మళ్ళీ మ్యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే బీహార్ అని ఉంది. ఈ సిలిగురి రూట్ మన సైన్ బోర్డ్స్ చూసుకొని వెళ్ళిపోతున్నాం, మ్యాప్స్ అయితే ఏం పెట్టుకోలేదు. సో ఇప్పుడు మనం తెలుస్తుంది మనకి నెక్స్ట్ నెక్స్ట్ బీహార్ బార్డర్లోకి ఎంటర్ అవగానే మీకైతే నేను చూపిస్తాను. మనం కృష్ణగంజ్ అనే ఏరియా చెప్పా కదా, ఆ ఏరియాకి అయితే ఇంకా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం మనం. ఆల్రెడీ బీహార్లో ఉన్నట్టే. ఎలా అయితే ఈ హోటల్స్ ఉన్నాయి కదా, ఈ హోటల్స్లో ఇంచుమించు మేము ఇప్పుడు ఇప్పటికే రెండు హోటల్స్లో అడిగాం తినడానికి ఏమైనా ఉందా అని. హోటల్స్ అన్ని ఓపెన్ చేసి నీట్గా చైర్స్ వేసేసి బాగానే ఉంది, బట్ టిఫిన్ లేదా వాళ్ళ దగ్గర, ఏం లేదు. ఇద్దరు ఇద్దరి దగ్గర అడిగాం, ఇద్దరు వాళ్ళన్నా చెప్పారు. గాయస్ బీహార్లో ఎంటర్ అయ్యామని మేము కాదు, మేము చెప్పడం కాదు, ఈ రోడ్సే చెప్తున్నాయి చూడండి. రోడ్స్ గత ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ఇలానే ఉంది. ఆ కృష్ణ కిషాన్ గంజ్ are Krishnaganj area దాటిన కాంచి చాలా ఘోరంగా ఉంది ఏరియా అంతా, మామూలు ఘోరం కాదు. బండి ఇటు అటు ఇటు అటు ఇలా ఇలా పట్టుకెళ్ళిపోతుంది ఆల్రెడీ. అది చూసారా, మళ్ళీ నేను ఏమి అనకుండా లెఫ్ట్కి వచ్చేసింది, మళ్ళీ ఏమనకుండా అలా రైట్ పట్టుకెళ్ళిపోతుంది నన్ను. నేను కొంచెం కంట్రోల్ చేసి అటు ఇటు లాగుతూ పట్టుకుంటున్నాను దీన్ని, అటు వెళ్ళకుండా, లేదంటే పడిపోయడమే. బాగా ఘోరంగా ఉన్నాయి రోడ్స్ అయితే. ఎందుకు ఇలా తయారు చే ఎందుకు ఇలా కట్ చేసి వదిలేసాడో అర్థం కాలేదు. మన ఈ ఆఫ్ రోడింగ్ టైర్స్ కూడా కాదు కదా, హైవే టైర్స్, కొంచెం షేకింగ్ ఎక్కువ వస్తుంది మనది. ఆఫ్ రోడింగ్ టైర్స్ అయితే షేక్ రాదనమాట. గాయస్ మనం మళ్ళీ బెంగ వెస్ట్ బెంగాల్లోకి అయితే వచ్చేసాం. ఆ Kishanganj are Krishnaganj area border అంతా కలిపి, ఆ ఏరియా అంతా కలిపి ఒక పది నుంచి ఐదు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్లే ఉంటుంది. మళ్ళీ మనల్ని వెస్ట్ బెంగాల్లోకి వచ్చేస్తాం అనమాట మనం. సో మనం వెస్ట్ బెంగాల్లోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి సిలిగురి వచ్చేసి ఎయిటీ కిలోమీటర్స్ ఎంత ఉంది. గైస్ మనకి పెట్రోల్ బంక్ పక్కనే ఒక హోటల్ అయితే దొరికింది. ఇక్కడైతే మనం టిఫిన్ చేయడానికి అయితే ఆగాం. జస్ట్ ఇంకా ఇప్పుడు ఆగాము. And Giriraj hotel cum restaurant అంటే ఇది. ఫుడ్ అయితే దొరుకుతుందా అని అడిగితే దొరుకుతుంది అన్నాడు. సో మనం ఇప్పుడే ఆగాం. ఇక్కడ వీడియో ఎడిటింగ్ అండ్ అప్లోడింగ్ రెండు జరగాలి ఇక్కడే. ఇప్పుడు మనం టిఫిన్ చేసేసి ఈ రెండు పనులు ఇక్కడ చేసేసుకొని ఈరోజు వీడియో అయితే ఎడిట్ చేసేసి పంపించాలి.
సో ఫస్ట్ అయితే బైక్ అయితే ఆపేసి లోపలికి పట్టుకెళ్ళిపోదాం. లగేజ్ కొంచెం, ల్యాప్టాప్, యాక్సెసరీస్ కొన్ని కావాల్సిన నేను పట్టుకుని వెళ్తే పని చేసేవచ్చు.
గైస్, మనం టిఫిన్ కోసం అయితే ఆగాం. టిఫిన్ తినేసి ఎడిటింగ్ చెప్పాను కదా, ఎడిటింగ్ కష్టాలు ఉంటాయని. చూడండి ఎడిటింగ్ కష్టాలు అయితే ఎలా ఉంటాయో రైడర్వి. మన అజీజ్ బ్రో ఎడిట్ చేస్తున్నారు అండ్ ఇక్కడ sai బ్రో ఎడిట్ చేసుకుంటున్నాడు. ఇక్కడ మనం అయితే ఎడిట్ చేస్తున్నాం.
Hi friends.
ఈ ఎడిటింగ్ అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళడం అవ్వదు. ఈరోజు వీడియో అందరూ ఈరోజు వీడియో ఎడిట్ చేసి ఈరోజు పబ్లిష్ అవ్వాల్సిన వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి పెట్టాలన్నమాట. సో దానికోసం అని ఇక్కడైతే ఆగిపోయాము మేము. సో ఇది ఎడిటింగ్ అయిపోయాక మనం అయితే స్టార్ట్ అయిపోయాం.
గైస్ ఇక్కడే మనం మార్నింగ్ ఆగాం. ఇక్కడే టిఫ్ ఇక్కడే టిఫిన్ అండ్ ఫుడ్ కూడా అయిపోయింది. ఎందుకంటే మనం video editing and data transfer చేయడానికి నైట్ కుదరలేదు కదా, సో అందుకని ఇక్కడ ఆగాం. మొత్తానికి కంప్లీట్ చేసుకున్నాం. ప్రతి వాడు ఎవరి పని వాళ్ళైతే చేయించుకున్నారు. సో మన అజీజ్ బ్రో అయితే గాలి చెక్ చేయించుకుంటున్నాడు. బ్యాక్ టైర్ కొంచెం గాలి తగ్గిందేమో అనిపించింది నాకు, అందుకే చెప్పాను. మనోడైతే చెక్ చేసుకుంటున్నాడు. నా బ్యాక్ సైడ్ బ్యాగ్ ఫ్రంట్ స్టార్టింగ్లో బాగుండేది, ఇప్పుడు బ్యాక్ అలా వచ్చేస్తుంది, నా మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు అలా నా మీదకి వచ్చేయడం వల్ల మనం అయితే కూర్చోలేకపోతున్నాం దీని మీద. చూడాలి, ఇంకా ఆఫ్ రోడింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది, రోడ్లు బాగోపోవడం, అప్పుడే నా మీదకి వచ్చేస్తుంది ఆ బ్యాగ్. వెళ్ళే కొద్దీ ఏమవుద్దో చూడాలి, దాంతో పాటలు ఎలా ఉంటాయో. అండ్ ఇక్కడ నుంచి darjeeling వచ్చేసి నూట ఎనభై మూడు కిలోమీటర్లు అయితే ఉంది. సో మనం అయితే నాన్ స్టాప్ కొట్టేద్దామని ఫిక్స్ అయ్యాం ఈరోజు. ఇప్పుడు darjeeling డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ అయితే వచ్చేసింది, మనం అయితే క్రాస్ అయిపోయాం. వెహికల్స్ని ఆపుతున్నాడు, వెహికల్స్ని ఆపి చెక్ చేసుకుంటున్నారు ఎవరు ఏముంది ఏంటనేది. వాడు ఏదో చేసిండు, ఆడేదో చేసాడు, అందుకే ఆడిని పక్క లాగి బయటకు లాగేస్తున్నారు. గట్టిగా ఆర్గ్యుమెంట్ అవుతుంది అక్కడ, మీకు వినిపించి ఉండదు. సో మన బండి వచ్చేసి పెట్రోల్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ పెట్రోల్కి వెళ్ళాలి ఈరోజు. టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది ఫుల్ ట్యాంక్ అంతే. Nine litres two fifty kilometres, two sixty kilometres వస్తుంది అంతే, అంతకు మించి రాలే మంది. అది మైలేజ్ ఎంత వస్తుందో లెక్కేయండి ఒకసారి, లెక్కేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు. సో మన సబ్స్క్రైబర్స్కి కూడా తెలుస్తుంది ఎంత మైలేజ్ వస్తుందో అనేది, మన వ్యూవర్స్కి కూడా తెలుస్తుంది ఇది బండి ఎంత మైలేజ్ వస్తుందో అనేది. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ వచ్చేసి one nought four rupees ninety seven paisa ఉంది. ఇక్కడ నుంచి ఇంకా darjeeling వచ్చేసి one thirty one ninety seven kilometres ఉంది ఇంకా darjeeling వచ్చేసి. అండ్ ఇప్పుడు మనది పెట్రోల్ ఎంత పడుతుందో చూద్దాం. ఆన్లైన్ ఆన్లైన్ తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయి పట్టింది మనది. తొమ్మిది తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయి. ఎటు చూసినా tea plantation tea plantation tea plantation మస్తు పచ్చగా ఉంది. ఈ వైపు అయితే మరీ కనిపిస్తుంది, మనం ఈ వైపు ఉన్నాం కదా, బాగా గొప్ప నీట్గా కనిపిస్తుంది మనకి. మంచి ఒక్కొక్కటి ఒక్కొక్క లొకేషన్లో ఉంది. ఇక్కడ నుంచి ఆ చివరికి వెళ్ళే వరకు మొత్తం టీ ప్లాంటేషన్తో నిండిపోయింది ఇదంతా. అటువైపు కూడా మీకు డివైడర్ మీద మొక్కలు ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు, కానీ ఇదిగోండి ఇప్పుడు చూడండి అటువైపు కూడా అలానే ఉంది, మొత్తం టీ ప్లాంటేషన్తోనే నిండిపోయింది.
ప్రతి ఒక్క ప్లేస్ ఒక ఫోటోగ్రఫీకి ఒక మంచి ప్లేస్లా అనిపిస్తుంది. మేము మన టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిపోతుంది కదా, అందుకని మనం ఆగట్లేదు. పైకి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా చూడొచ్చు. ఆ రూట్ అయితే మస్తు ఉంటుంది. చూడండి ఇగో నేను చెప్తూనే ఉన్నాను, మా మొక్కలు అడ్డేసే కానీ మీకు చూపించలేకపోయినా, బట్ ఇప్పుడు చూడొచ్చు. బా ఏముందే మస్తు. మొత్తానికి ఒక ఊటీ కొడైకెనాల్ వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఊటీలో కూడా ఇలానే ఉంటాయి సేమ్, ఊటీ ఊటీ టీ ప్లాంటేషన్ కూడా. కాకపోతే అది ఇలా హిల్లీ ఏరియా మీద ఉండడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంచెం హిల్ తక్కువ ఏరియా మీద మనకి నీట్గా కనిపిస్తుంది. ఇది ఒకే లెవెల్లో చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి టీ ప్లాంటేషన్లోకి అయితే వచ్చాం. టీయా టీయా కాదని డౌట్ ఉంది నాకు, బట్ టీ ప్లాంటేషన్ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి ఎలా ఉందో, మీకు ఎంత కావాలంటే అంత దొరుకుతుంది. మొత్తం కట్ చేస్తున్నారు ఆల్రెడీ, కొంచెం కట్ చేసి కొంచెం ఉంచేటట్టు ఉంది మొత్తం అంతా. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎందుకో ఈ కట్టారు తీగలు, మనకేంటనేది తెలియదు దేనికి కట్టారు. ఈ లైన్ చూడండి ఎంత నీట్గా వేసాడు, ఇది చాలా అంటే చాలా బాగుంది. మంచి ఫొటోస్ అయితే వస్తాయి. గాయస్ మనం మ్యాప్ అయితే పెట్టుకోలేదు, సో ఒక రాంగ్ టర్న్ అయితే తీసుకున్నాం. ఈ ఫ్లైఓవర్ పై వరకు ఎక్కేసిన తర్వాత డౌట్ వచ్చింది, అందుకు వెనక్కి వచ్చి చూస్తే బోర్డు ఇటువైపు చూపిస్తుంది. సో మనం అయితే ఇటు వెళ్తున్నాం, ఈ కిందకి వెళ్ళాలి, లేకుండా అలా పైకి వెళ్ళిపోయాం. ఫ్లైఓవర్ సగం వరకు ఎక్కేసిన తర్వాత చూసుకున్నాం మేము. గాయస్ చూడండి, kolkata వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్. ఇప్పుడు ప్రజెంట్ ఎంతవరకు వచ్చాం మనం. ఇక్కడ వరకు రావడానికి మనకి వన్ డే ఎక్కువ, ఈరోజు ఎడిటింగ్ చేసాం కాబట్టి టూ డేస్ పట్టింది, లేదంటే వన్ అండ్ హాఫ్ డే పడుతుంది. ఫైనల్గా మనం డెక్లాథాన్ స్టోర్కి అయితే వచ్చేసాం. సిలిగురిలో ఉన్న డెక్లాథాన్ స్టోర్కి అయితే వచ్చేసాం ఫైనల్గా. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే అక్కడికి వెళ్ళాలి. మనోడు ముందుకు వెళ్ళాడు, సో మనం ఇక్కడ ఆగాం. అలా రూట్ లేదు, మనం కూడా ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్ళి యూటా లెఫ్ట్ టర్న్ తీసుకొని వెళ్ళాలన్నమాట. మనోడు కొనవలసినవన్నీ కొనేసాం మొత్తం. డా డెకాథ్లాన్కి వెళ్ళి మన స్లీపింగ్ బ్యాగు, మన బ్యాక్ ప్యాక్, ఒక రెయిన్ కవర్ అయితే తీసేసుకున్నాను. మనోడికి స్లీపింగ్ బ్యాగు తీసేసుకొని ఇప్పుడు darjeeling అయితే స్టార్ట్ అయ్యాం. darjeeling వచ్చేసి సెవెంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. మేము ఏమనుకుంటున్నామంటే సిటీ దాటగానే, సిటీ అవుట్స్కట్స్ కొంచెం వెళ్ళగానే ఎక్కడైనా పెట్రోల్ బంక్, మంచి పెట్రోల్ బంక్ చూసుకొని అక్కడ ఆగిపోదామని అనుకుంటున్నాం. సరే, మీకు ఆల్రెడీ ట్రైన్ ట్రాక్ కనిపిస్తుంది, ఇక్కడ నుంచే ఉంటుంది అనుకుంటా. నాకు కూడా తెలీదు ఏంటి ఎలా ఉంటుంది ఈ ట్రాయ్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ తిరుగుతుంటాయి కదా darjeeling ట్రైన్స్. ఈ ట్రైన్ ట్రాక్ చూడండి చాలా చిన్నది. I think ఇక్కడ నుంచి ఉంటుంది అనుకుంటా. దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను మీకైతే చెప్తాను. ఫస్ట్లీ రైడ్లో ఉన్నా కదా, సడన్గా కనిపించింది, దానికోసం అని చెప్పలేదు నేను, తెలుసుకోలేదు, చెప్పలేదు. తెలుసుకొని మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను అనమాట.
సో ఇప్పుడు మన ప్ర తక్షణ కర్తవ్యం ఎక్కడో petrol bunk or room room May so జాతా అంతే. ఎక్కడైనా కొంచెం ఉంది ఎడిటింగ్కి ఈరోజు. ఈరోజు వీడియో అంతా కలిపినా చాలా తక్కువ వస్తుంది. ఆ వీడియో అంతా డేటా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఎడిటింగ్ కూడా చే కంప్లీట్ చేసుకొని ఛార్జింగ్ ఉన్న దగ్గర ఆగితే అప్పుడు మనం పడుకోవడమే. నుంచి లెఫ్ట్ వెళ్ళాలంట, మొత్తం అడివే. మనోడు వినలేదు. ఈ అడవిలోంచి వెళ్ళడం అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఈ టైం అప్పుడు అడవిలోకి వద్దురా అన్నా వినలేదు మనోడు. చూద్దాం, అంతా జంగిల్ ఏరియాలోకి అయితే వచ్చేసాం. darjeeling ఇంకా ఇక్కడ నుంచి సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ అయితే ఉంది. మొత్తం అడవే. మనోడు చెప్తే వాళ్ళ వాళ్ళ వినలేదు. సో మనం వెళ్తున్నాం. మనోడికి చెప్పాం ఆల్రెడీ ఎక్కడెక్కడ రూమ్ తీసేద్దామని, వినలేదు. సో వెళ్తున్నాం, వెళ్తూనే ఉన్నాం. ఇంకా ఈ సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ లోపు మాకు ఏమైనా బంకు దొరుకుతుందా దొరకదా అనేది మాకు కూడా తెలీదు. అసలు మ్యాప్ పెట్టిండు darjeeling కి వెళ్ళిపోతున్నాడు అంతే. Mahananda wild life Mahananda Mahanda wild life శాంక్చురీలోకి అయితే వచ్చేసాం. ఇదంతా ఇంక అడవే, ఇదంతా చాలా బాగుంటుంది రూటు. గైస్ మనమైతే darjeeling కి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ యువతలో ఆగిపోయాము. ఎందుకంటే ఈ ఏరియా అంత మంచిది కాదు. ఇంకా ముందుకెళ్తే fifty two kilometres or fifty three kilometres మొత్తం ఫారెస్టే darjeeling కి వెళ్ళే వరకు. ఒక ఆయన ఒక అన్న వచ్చి చెప్పాడు అనమాట మనకి, ఇక్కడ నుంచి నైట్ టైం travel చేయకండి మంచిది కాదని. సో మనమైతే ఇక ఇక్కడ గ్రేస్ హోమ్ స్టే అనే హోటల్ దగ్గర ఆగాం. ఇక్కడ అడుగుదామని, రూమ్ అడుగుదామని మన అజీజ్ బ్రో అయితే వెళ్ళాడు. అంతా ఏంటనేది మాట్లాడతాడు. మనకు కూడా తెలియదు ఏ ఏమవుద్దో, ఇదేనా మన హోటల్ అవుద్దా లేదంటే వేరేది మారుతామా అనేది తెలియదు. ప్రజెంట్కి అయితే ఇక్కడ ఆగినాం.
గైస్ మనం అయితే రూమ్ తీసుకున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్ చేశాడు ఫైనల్. ఈ హోటల్ ఓనర్ కూడా రైడర్ అంట. ఇదిగోండి ఆయన తాలూకు పిక్స్ అయ్యి ఉన్నాయి చూడండి.
కానీ ఫైనల్గా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. మన రూమ్ అయితే చూపిస్తాను, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే
మీకు ఈ ఎదురుగా అటు కనిపిస్తుంది కదా, అదంతా Mahananda wild life sanctuary. So ఆ శాంక్చురీలో మనకి అప్పుడప్పుడు ఏనుగులు అవి కనిపిస్తుంటాయంట. తెల్లవారు చాలా బేగా వెళ్ళమన్నారు. ఆయన అడిగాం ఏ టైం మూవ్ అయితే బాగుంటుందని. ఆయన అయితే త్రీ టు ఫోర్ ఆ రేంజ్లో బయలుదేరిపోతే నేను కనిపిస్తాయి అన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదే మన రూమ్. అండ్ మనం అదృష్టంగానే బాగుంటే మన అదృష్టంగానే బాగుంటే ఈ ఏరియాలో నుంచి ఈ ఏరియాలో మనకి ఏనుగులు కూడా కనిపిస్తాయంట. సో ఇదే మా రూమ్ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. సో మన వాళ్ళందరూ లగేజ్ అయితే పెట్టేసి బట్టలు అవి మార్చేసుకుంటున్నారు.
గైస్ మనం రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి డేటా అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం. ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you guys.